దేశాన్ని ప్రార్థన చేస్తున్నాం. ఆ అనాథగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఒకవేళ అన్ని ఉన్న అనాథలని బాధపడుతున్నావేమో, నా దేవుని విడిచిపెట్టడు. అందరిని కోల్పోయి ఒకవేళ అనాథగా మిగిలిపోయావేమో, నా దేవుని నిన్ను విడిచిపెట్టడు. ఆయన్ను వెంబడించి ఆయన హత్తుకొని దేవుని కొరకు నువ్వు బ్రతకటానికి తీర్మానం చేసుకుంటే అందలం ఎక్కించి అనాథమై నిన్ను వాడుకొని నీ ద్వారా అనేకులను రక్షించడానికి ఒక పాత్రగా నిన్ను వాడుకోబోతున్నాడు. ఒక ప్రజానికాన్ని కాపాడడానికి నిన్ను ఒక పాత్రగా వాడుకోబోతున్నాడు. సహోదరుడు, సహోదరుడా, ఆయన ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. నువ్వున్న స్థలంలో ఒక తీర్మానం చేసుకొని చేతులెత్తి మీరు దేవుని పాదాలు పట్టుకున్నట్లయితే నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి నీ ద్వారా నీ జాతి ప్రజలు, నీ ఇరుగు పొరుగు వారు, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెలు, నీ స్వజనులు, నీ వీధి ప్రజలు, నీ పట్టణ ప్రజలు, నీ గ్రామ ప్రజలు, నీ ప్రాంత ప్రజలను రక్షించడానికి నీ ద్వారా నిన్ను ఒక ఉజ్వల జ్వాలగా మార్చడానికి దేవుడు ఆశపడుతున్నాడు. నిన్ను ఒక ధృవతారగా, ఒక నక్షత్రాన్ని వెలిగించడానికి ఇష్టపడుతున్నాడు. ఒక ప్రకాశమైన జీవితం నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు అనుకున్నట్టుగా నాకేం లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా పరిస్థితి ఏంటి, నా బ్రతికేంటి, అన్ని ఉన్నా కృంగి కుమిలిపోతున్నావేమో దేవుని బిడ్డ. లేదు, లేదు, లేదు. మనం ఆరాధించే దేవుడు నమ్మదగిన దేవుడు. నీ చేయి పట్టుకున్నాడంటే నువ్వు ఈ భూమిని విడిచేంత వరకు విడిచిపెట్టేవాడు కాదు. నీ చేతిని ఆయనకు అప్పగించుకొని ఒక తీర్మానం చేసుకో. ఈ సమయంలో నా ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు, గొప్ప కార్యం చేయబోతున్నాడు, గొప్పగా నీ లోకంలో వాడుకోబోతున్నాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ప్రార్థన చేసుకున్నాం. మహాగణుడైన మా తండ్రి, ఆశ్చర్యకరుడైన మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడుకుంటూ వచ్చారయ్యా. నేను అనాథగా ఎడవను, నేను ఎడబాయనని మీరు మాతో మాట్లాడారయ్యా. ఈ లోకములో అనాథలైన వారిని మీరు ఎన్నుకొని తండ్రి రాణులుగా మార్చారు, రాజులుగా మార్చారు. వారి ద్వారా గొప్ప గొప్ప అద్భుతమైన కార్యాలు మీరు
యేసయ్యా, నాకు చాలిన దేవుడవు నీవేనయ్యా, అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు నీవేనయ్యా. అడిగే వాటి కంటే ఊహించే వాటి కంటే అల్పమైన వాటిని ఆశించును నా హృదయం, అధికమైన మేళ్లను దాచును నీ మంచితనం. అల్పమైన వాటిని ఆశించును నా హృదయం, అధికమైన మేళ్లను దాచును నీ.